ఈరోజు కడప నగరంలో ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొని ఉంది. కడప ఎమ్మెల్యే గారైతేనేమి, వారి భర్త పోలిట్ బ్యూరో సభ్యులు వాసు గారైతేనేమి, కడప నగరంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు చూస్తూ ఉంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. వ్యాపారస్తులు కానీ, అటు డాక్టర్స్ అయితేనేమి, అలాగే మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తులైతేనేమి, ప్రజలైతేనేమి, వాళ్ళు మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే ఒక విధంగా భయాందోళనలకు, భయభ్రాంతులకు గురవడమే కాకుండా వాళ్ళు అడుగుతున్న విధానం చూస్తూ ఉంటే డిమాండ్ చేసినట్టు, డిమాండ్ కూడా కాదు, ఒక బ్లాక్మెయిలింగ్ లాగా వాళ్ళు ప్రజలను, వ్యాపారస్తులను, డాక్టర్స్ను, పారిశ్రామికవేత్తలను అడుగుతున్న విధానం. గత ఒక నాలుగు రోజుల కిందట ఒక మంచి వ్యక్తి, కడప నగరానికి చిరపరిచితుడు జిలానీ బాషా గారు అస్వస్థకు గురై ఈరోజు ఆసుపత్రిలో చేరడం జరిగింది. పాపం అతన్ని అడిగిన తీరు మీరు మీరు మీడియా ముఖంగానే చూసింటారు, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. పబ్లిక్గా డిమాండ్ చేస్తూ, ఒక విధంగా బ్లాక్మెయిల్ చేస్తూ, పేరు ఉదహరిస్తూ అతన్ని వాళ్ళ కొడుకు రబ్బానీ గారిని అడిగిన తీరు, దానితో అతను మానసిక క్షోభకు గురై ఈరోజు ఆసుపత్రి పాలు కావడం జరిగింది. దాంట్లో అతను ఆసుపత్రి పాలైతే ఎప్పుడైతే అయితేనే వాళ్ళ బ్యాచ్, వాళ్ళ అనునయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొలవమని మీడియా ముందుకు వచ్చి అది కేవలం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ద్వారా ఇదైంది, దానికి మాకు సంబంధం లేదు అని అంటున్నారు. ఏమయ్యా, నేను ఒకటే అడుగుతున్నా మీకు, మీ పార్టీ నేతలు ఏదైతే కడప ఎమ్మెల్యే గారు అలాగే వాసు గారు పబ్లిక్గా మీ అనుచరుల సమక్షంలోనే కదా వాళ్ళ పేర్లు ఉదహరించి మాట్లాడింది, అక్కడ మీకు సంబంధించిన వాళ్ళ ద్వారానే కదా ఆ వీడియో సర్క్యులేట్ అయింది. మీరు చేసేదంతా చేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ మీద నింద మోపడం ఎంత మటుకు సమంజసం?